లాస్ట్ ఎపిసోడ్లో the rise of Magadha గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు భారత చరిత్రలో జరిగిన అతిపెద్ద తప్పిదం గురించి చెప్పుకుందాం. ఇది చిన్న తప్పు కాదు, మన చరిత్రనే ఏమార్చిన తప్పు. మన పాఠ్య పుస్తకాల్లో పిల్లలకు కొన్ని తరాల పాటు తప్పుడు చరిత్రని చెప్పి మొత్తం చరిత్రనే మార్చేసిన ఆ తప్పే మౌర్యుల చరిత్ర. భారత చరిత్రలో అత్యంత ముఖ్యమైనది మౌర్యుల కాలం. ఈ కాలంలో చరిత్రలో ఎన్నో మార్పులు జరిగాయి. మౌర్యుల కాలాన్ని పుస్తకాల్లో తప్పుగా చూపిస్తున్నారని మన దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న చరిత్రకారుల్లో చాలామంది తమ పరిశోధనల్లో చెప్పారు. అసలు మౌర్యులు ఎవరు, చాణక్యుడు ఎవరు, అసలు ఆ చరిత్ర ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా మౌర్యుల చరిత్రకు అసలైన పునాది వేసింది చాణక్యుడు. దేశ చరిత్రనే మార్చేశాడు చాణక్యుడు. కానీ ఈ చాణక్యుడే లేడని, అదో కల్పిత పాత్ర అని ఇప్పటికీ అనే అజ్ఞానులు చాలా మందే ఉన్నారు. చాణక్యుడు రాసిన అర్థశాస్త్రానికి కౌటిల్యం అనే పేరు పెట్టుకున్నాడాయన. ఆ గ్రంథం ఇప్పటికీ భద్రంగా దొరుకుతున్నా చాణక్యుడు కల్పిత పాత్ర అంటే అది మూర్ఖత్వం తప్ప మరొకటి కాదు. చాణక్యుడు లేడని ఎందుకు చెప్తున్నారంటే, చంద్రగుప్త మౌర్యుడికి అలెగ్జాండర్కి లింకు పెట్టి మౌర్యుల చరిత్రను 1200 సంవత్సరాలు చెరిపేయడానికి చేస్తున్న వాదన అది. ఎందుకంటే చంద్రగుప్తుడు జన్మించే నాటికి అలెగ్జాండర్ తాతలు కూడా పుట్టలేదు కనుక. చంద్రగుప్త మౌర్య కాలంలో ప్రతి శాసనాన్ని శాసించిన చాణక్యుడు ఎక్కడా అలెగ్జాండర్ గురించి రాయలేదు. కాబట్టి అసలు ఆ చాణక్యుడే లేడని ఒక కొత్త వాదనను ప్రచారం చేస్తున్నారు. శాసనాలు కూడా సరిగ్గా డీకోడ్ చేయలేని చాలామంది చరిత్రకారులు మౌర్యుల చరిత్రను 300 BCEగా చెప్తుంటారు. ఈ తప్పుడు చరిత్రను మన మీద మొదట రుద్దింది మన సంస్కృతిని విధ్వంసం చేయడానికి బ్రిటిష్ వాళ్లు నియమించిన కిరాయి వ్యక్తి మ్యాక్స్ ముల్లర్. ఎక్కడో 1500 BCEలో ఉన్న మౌర్య వంశ చంద్రగుప్తుడికి, ఇంకెక్కడో 300 BCEలో ఉన్న గుప్త వంశ సముద్రగుప్తుడికి తేడా తెలియని మ్యాక్స్ ముల్లర్ సముద్రగుప్తుడి కాలాన్నే చంద్రగుప్త మౌర్యుడికి అంటగట్టాడు. ఆ తర్వాత మన సోకాల్డ్ చరిత్రకారులు కూడా ఆ పాటే పాడారు. నిజానికి సముద్రగుప్తుడి కాలంలో అలెగ్జాండర్ వచ్చాడు. అతను సింధు నది కూడా దాటలేకపోయాడు. అక్కడి పురుషోత్తమ చక్రవర్తి సైన్యాన్ని చూసే భయపడి వెనక్కి వెళ్లిపోయాడు. భరతఖండం నుంచి పిడికెడు మట్టి కూడా తీసుకెళ్లలేక చివరికి ఆ మట్టిలోనే అలెగ్జాండర్ కలిసిపోయాడు. ఎక్కడైనా గ్రేటేమో గాని మన చక్రవర్తుల ముందు ఓడిపోయిన చక్రవర్తి అలెగ్జాండర్. అంతటి ఘన చరిత్ర ఉన్న మన దేశ చరిత్రను ఎంతో అవమానకరంగా రాశారు కొందరు సోకాల్డ్ చరిత్రకారులు. అలెగ్జాండర్ భారత్పై యుద్ధానికి వచ్చినది సముద్రగుప్తుడి కాలంలో. అతను వచ్చింది చంద్రగుప్త మౌర్యుడి కాలంలో కాదని చాలామంది చరిత్రకారులు ఇప్పటికే నిర్ధారించారు. స్పష్టమైన ఆధారాలతో ఎన్నో చరిత్ర పరిశోధనా పుస్తకాలు కూడా వచ్చాయి. ముందరి ఎపిసోడ్లో చెప్పుకున్నట్టు మగధను బృహద్రథ వంశం 1000 ఏళ్లు, ప్రద్యోత వంశం 138 ఏళ్లు, శిశునాగ వంశం 360 ఏళ్లు, నందవంశం 100 ఏళ్లు పరిపాలించాయి. నందవంశాన్ని చాణక్యుడి సహాయంతో చంద్రగుప్త మౌర్యుడు 1534 BCEలో పూర్తిగా నాశనం చేశాడు. 1534 BCE నుంచి 1218 BCE వరకు అంటే 316 ఏళ్లు సుదీర్ఘంగా మౌర్యులు మగధను పాలించారు. ఈ కాలాలన్నీ పురాణాల్లో ఉన్నాయి. మగధ చరిత్రను సరిగ్గా అర్థం చేసుకోవాలంటే మౌర్యుల చరిత్రను పూర్తిగా తెలుసుకోవాలి. అందుకే the great Chandragupta మౌర్యుడి నుంచి మౌర్య చక్రవర్తుల చరిత్రలను తెలుసుకుందాం. ముఖ్యంగా అందరికంటే ముందు చాణక్యుడి చరిత్రను తెలుసుకోవాలి. చంద్రగుప్త మౌర్యుడి కన్నా ముందు అంటే 1534 BCE వరకు నందవంశం 100 ఏళ్ల పాటు మగధను పాలించింది. ముందరి ఎపిసోడ్ చూస్తే మీకు ఈ వంశక్రమం అర్థమవుతుంది. మహాపద్మనందుడు నందవంశాన్ని స్థాపించాడు. అతనికి 8 మంది కుమారులు. తండ్రితో సహా ఈ 8 మంది నందులను కలిపి నవనందులు అనేవారు. వీరి కాలమంతా అరాచకమే. వీరిలో ధననందుడు క్రూరమైనవాడు. పన్నులతో ప్రజలను పీడించాడు. విపరీతమైన అరాచకం సృష్టించాడు. ధననందుడిపై ప్రజల్లో వ్యతిరేకత పెరగడం కూడా చంద్రగుప్త మౌర్యుడికి చాణక్యుడికి కలిసి వచ్చింది. మౌర్య సామ్రాజ్యానికి పునాది వేసినవాడు చాణక్యుడు. మహాపద్మనందుడి కాలంలో అంటే 1600 BCE కాలంలో చాణక్యుడు జన్మించాడు. చాణక్యుడి తండ్రి చణక, తల్లి చాణేశ్వరి. వీరు దక్షిణ భారతం నుంచి మగధకు వెళ్లిన పండిత కుటుంబం. వీరి కుటుంబమంతా అథర్వ వేద పండితులు, రాజకీయ వ్యూహాలు, అర్థశాస్త్రంలో నిష్ణాతులు. మహాపద్మనందుడి ఆస్థానంలో చాణక్యుడి తండ్రి అయిన చణక మంత్రి స్థానంలో ఉండేవాడు. చాణక్యుడికి చిన్నప్పటి నుంచి ఎన్నో అవమానాలు ఎదురయ్యాయి. సినిమాల్లోనూ సీరియళ్లలోనూ చూపించినట్టు చాణక్యుడు అందగాడు కాదు. వంకర పాదాలతో చిన్నపాటి వైకల్యంతో నడిచేవాడు. అతనికి సునకానికి ఉండే కోరల్లాంటి పళ్ళు ఉండేవట. ఇలాంటి పళ్ళు ఉండేవారు క్రూరమైన చక్రవర్తులు లేదా రాక్షసులు అవుతారని అతని తల్లి భయపడేది. తన తల్లి భయాన్ని పోగొట్టడం కోసం ఆ పళ్లను విరగ్గొట్టుకున్నాడు చాణక్యుడు. అంతటి మొండివాడు చాణక్యుడు. అలా విరిగిన పళ్ళు, వంకర పాదాలతో చూడ్డానికి చాణక్యుడు కురూపిలా కనిపించేవాడు. అయితే వేద గ్రంథాల్లో ముఖ్యంగా క్షత్రియుల వేదంగా చెప్పే అథర్వ వేదంలో చాణక్యుడు నిష్ణాతుడు. అలా అతని పాండిత్యానికి ముచ్చటపడి ఒక ధనిక బ్రాహ్మణ స్త్రీ చాణక్యుడిని ప్రేమించి వివాహం చేసుకుంది. తక్షశిల విశ్వవిద్యాలయ కాలం విషయంలోనూ చాలామంది తప్పుడు సమాచారమే ఇస్తుంటారు. తక్షశిల విశ్వవిద్యాలయానికి పునాది రామాయణ కాలంలోనే పడింది. శ్రీరాముడి సోదరుల్లో ఒకరైన భరతుడి కుమారుడు తక్ష. భరతుడు ఎన్నో గురుకులాలు నిర్మించాడు. అలా భరతుడు తన కుమారుడి పేరిట నిర్మించిన విశ్వవిద్యాలయమే ఈ తక్షశిల. వేల సంవత్సరాల చరిత్ర తక్షశిల సొంతం. ఆ తర్వాత ఎంతో మంది పండితులు ఈ విద్యాలయాన్ని విస్తరించారు. అలా చాణక్యుడి విద్యాభ్యాసం అంతా తక్షశిలలోనే జరిగింది. మొదటి నుంచి రాజకీయాలంటే చాణక్యుడికి ఇష్టం. అందుకే రాజనీతి శాస్త్రం, అర్థశాస్త్రంపై పట్టు సాధించాడు. ఆ తర్వాత తక్షశిలలోనే ప్రధాన ఆచార్యుడిగా కూడా పనిచేశాడు. కొన్నాళ్ల తర్వాత చాణక్యుడు తన తండ్రి స్థానంలో మగధలో మంత్రిగా వెళ్ళాడు. నందవంశంలో చివరి రాజు అయిన ధననందుడి దగ్గర చాణక్యుడు పనిచేశాడు. మహాపద్మనందుడికి 8 మంది కుమారులు అని చెప్పుకున్నాం కదా. ఆ 8 మంది ఏడాదికి ఒకరు చొప్పున పాలించేవారు. మొదటి నుంచి ధననందకు చాణక్యుడు అంటే ఇష్టం ఉండేది కాదు. రాజ్యం పరిస్థితి బాగోలేదని ఎన్నో సలహాలు చాణక్యుడిచ్చేవాడు. తనకే సలహాలు ఇస్తున్నాడన్న అహంకారంతో ధననందుడు చాణక్యుడి మీద కోపాన్ని, అసహ్యాన్ని పెంచుకుంటూ వెళ్ళాడు. ధననందుడు క్రూరుడు, ఎన్నో దుర్మార్గాలు చేశాడు. ప్రస్తుతం పాకిస్తాన్లో ఉన్న పెషావర్ని అప్పట్లో పురుషపురం అనేవారు. అక్కడ యజ్ఞ కార్యక్రమాన్ని ధననందుడు నిర్వహిస్తున్నాడు. అక్కడికి చాణక్యుడు వెళ్ళాడు. ఏదో విషయంలో చాణక్యుడికి నందుడికి వాదోపవాదాలు పెరిగాయి. అది కాస్త పెద్ద గొడవగా మారింది. ధననందుడు అతని సోదరులు చాణక్యుడిని తీవ్రంగా అవమానించారు. నానా మాటలు అన్నారు. రాజ్య బహిష్కరణ చేశారు. అప్పుడు చాణక్యుడి కోపంతో తన యజ్ఞోపవీతాన్ని తెంచేశాడు. నీ రాజ్యాన్ని కూలదోస్తానని, అప్పుడే మళ్లీ శిఖ ముడి వేస్తానని తన శిఖను ఊడదీసి రాజును శపించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. చాణక్యుడికి తెలియని విద్య లేదు. అందులో ఒకటి రసధాతు. ఇంగ్లీష్లో దీన్ని ఆల్కెమీ అంటారు. అంటే రసాయన ప్రక్రియతో బంగారాన్ని తయారు చేసే విద్య. ఆ విద్యను ఉపయోగించి చాణక్యుడు లెక్కలేనన్ని బంగారు నాణాలు తయారు చేశాడు. ఆ డబ్బుతో సైన్యాన్ని సేకరించి నంద సైన్యంపై దాడి చేయాలన్నది చాణక్యుడి ఆలోచన. అప్పటికే ధననందుడి పాలనపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉంది. కానీ ఎదిరించే ధైర్యం ఎవరికీ లేదు. అయితే చాణక్యుడు ఆ వ్యతిరేకతనే ఆయుధంగా మార్చుకున్నాడు. ఒక అడవిలో తిరుగుతున్న రోజుల్లో ఒకసారి ఇద్దరు పిల్లలు చాణక్యుడికి కనిపించారు. వారు చంద్రగుప్త, ప్రభాత. వారిలో ఉన్న ధైర్యాన్ని గమనించాడు. వారిద్దరికీ చాణక్యుడు ఒక పరీక్ష పెట్టాడు. వారిద్దరికీ 2 తాయెత్తుల్లాంటి తాళ్లు ఇచ్చి మెడకు కట్టుకోమన్నాడు. ఒకరోజు ప్రభాతను పిలిచాడు. నిద్రపోతున్న చంద్రగుప్తను చూపించి అతని నిద్రకు భంగం కలగకుండా ఆ తాయెత్తును తీయమన్నాడు. కానీ ప్రభాత అలా చేయలేకపోయాడు. మరో రోజు చంద్రగుప్తను పిలిచాడు. ప్రభాత మెడలో తాడును తీయమన్నాడు. అతనికి నిద్రాభంగం కలగకూడదని షరతు పెట్టాడు. వెంటనే చంద్రగుప్తుడు మరో ఆలోచన లేకుండా తన స్నేహితుడు ప్రభాత తల నరికి ఆ తాడు తెచ్చి గురువుకి ఇచ్చాడు. ఒక చక్రవర్తికి ఉండాల్సిన తెగింపు చంద్రగుప్తకు ఉందని చాణక్యుడికి అర్థమైంది. చంద్రగుప్తను తన శిష్యుడిగా స్వీకరించాడు చాణక్యుడు. ఇంతకీ ఈ చంద్రగుప్తుడు ఎవరు? ఊరు పేరు లేని ఒక సామాన్యుడు ఏకంగా భరతఖండానికి చక్రవర్తి ఎలా అయ్యాడు? చాణక్యుడు లాంటి గురువు ఉంటే ఏదైనా సాధ్యమే అని నిరూపించిన విజయం పేరే చంద్రగుప్త మౌర్య. అశోకుడి తాత చంద్రగుప్త మౌర్యుడు. ఇతని గురించి బ్రహ్మాండ పురాణం, వాయు పురాణాల్లో వివరంగా ఉంది. ఇతను మౌర్య వంశానికి చెందిన వ్యక్తి. చంద్రగుప్త వంశీకులు నెమళ్లను పెంచే వృత్తిలో ఉండేవారు. పాళీ భాషలో నెమలిని మోరా అంటారు. నెమళ్లను పెంచేవారిని మౌర్యలు అనేవారు. చంద్రగుప్తుడి తల్లి రాజకుటుంబాల్లో నెమళ్లను పెంచేవారు. పేద కుటుంబంలో చంద్రగుప్తుడు పుట్టాడు. కానీ తాను చక్రవర్తిని కావాలని కలలు కనేవాడు. పాలీ భాష ఉండేది, సంస్కృతం లేదు అనేవారి కోసం ఒక క్లారిఫికేషన్. అప్పట్లో సంస్కృత భాషతో పాటు ప్రాంతానికో స్థానిక భాష ఉండేది.
అలా ఉత్తర భారతంలో పాలీ భాష విస్తృతంగా ఉండేది. సంస్కృతం రాజభాషగా ఉండేది. రామాయణంలోని సుందరాకాండలో సీతమ్మను అశోకవనంలో హనుమంతుడు కలిశాడు. అప్పుడు ఆమెకు తాను రామదూతనే అని నమ్మకం కలిగించేందుకు సంస్కృతంలో కాకుండా సీతమ్మ వారి ఊరిలో మాట్లాడే స్థానిక భాషలో ఆమెతో సంభాషించాడు. అంత మాత్రాన ఆ రోజుల్లో సంస్కృతం లేదని కాదు, ఇప్పుడు కూడా రాష్ట్రానికో భాష ఉంది కదా. అలా అప్పటి ఉత్తర భారతంలో పాలీ భాష ప్రముఖంగా ఉండేది. ప్రజలందరికీ అర్థం కావాలి కాబట్టి ఆ భాషలోనే శాసనాలు వేసేవారు. నిజానికి అంత గొప్పగా చెప్పుకునే పాలీ భాష ఇప్పుడు తెలిసిన వారు ఎంతమంది ఉన్నారు? చంద్రగుప్త మౌర్యుడు 1560 BCE ప్రాంతంలో జన్మించినట్టు పురాణ ఆధారాలు ఉన్నాయి. చంద్రగుప్తకి 7 ఏళ్ల పాటు చాణక్యుడు అన్ని విద్యలు నేర్పాడు. అతనికి 20 నుంచి 25 ఏళ్ల వయసు వచ్చే నాటికి చాణక్యుడు తన దగ్గరున్న బంగారు నిధితో సైన్యాన్ని సమకూర్చడం మొదలుపెట్టాడు. అలాగే చంద్రగుప్తుడు కూడా తన మిత్రులు ధననందుడి వ్యతిరేకుల్ని ఏకం చేయడం మొదలుపెట్టాడు. ఆ సైన్యంతో మొదట ధననంద రాజధాని పాటలీపుత్రపై దాడి చేశాడు. కానీ మొదటి యుద్ధంలో చంద్రగుప్తుడు చిత్తుగా ఓడిపోయాడు. ఆ తర్వాత చాణక్య చంద్రగుప్తులు ఒక రాత్రి ఒక ఇంట్లో బస చేశారు. అప్పుడు ఆ తల్లి తన బిడ్డకు వేడివేడి రొట్టెలు పెట్టింది. మధ్యలో ముట్టుకుంటే వేడి ఎక్కువగా ఉంటుందని, చుట్టూ ఉన్న రొట్టెను తింటే అంత వేడిగా అనిపించదని ఆ తల్లి తన కుమారుడికి చెప్పడం చాణక్యుడు గమనించాడు. ఒక గొప్ప రాజనీతిని బోధించిన ఆ తల్లికి నమస్కరించి చాణక్యుడు మరో గొప్ప వ్యూహం రచించాడు. ముందు బలమైన రాజ్యాలను కాకుండా రాజ్యం చివరిలో ఉన్న చిన్న చిన్న కోటలను, అలాగే నంద వ్యతిరేకులను తన వైపు తిప్పుకోవాలని ఆలోచించాడు. ఆ వ్యూహం ఫలించింది. ముందుగా మగధ చుట్టూ ఉన్న చిన్న చిన్న రాజ్యాలను చంద్రగుప్తుడు ఆక్రమించాడు. అలా ధనానందుడి బలం నెమ్మదిగా తగ్గిపోయింది. చాణక్య చంద్రగుప్తులను నమ్మిన రాజ్యాలన్నీ నందులపై దాడి చేశాయి. ధనానందుడు చిత్తుగా ఓడిపోయాడు. తనను తీవ్రంగా అవమానించిన ధనానందుడిని స్వయానా చాణక్యుడే సంహరించాడని అంటారు. 1534 BCEలో చంద్రగుప్త మౌర్యుడు మగధ సింహాసనంపై చక్రవర్తిగా పట్టాభిషిక్తుడయ్యాడు. నందవంశాన్ని కూల్చిన తర్వాతే శిఖ ముడి వేస్తానని ప్రతిజ్ఞ చేసిన చాణక్యుడు చంద్రగుప్త పట్టాభిషేకం తర్వాతే మళ్లీ యజ్ఞోపవేతం ధరించి శిఖముడి వేశాడు. అంతవరకు కత్తి పట్టుకుని క్షత్రియుళ్లాగే జీవించాడు. చంద్రగుప్తుడితో పాటు యుద్ధాలు కూడా చేశాడు. అంతటి వీరుడు, పండితుడు చాణక్యుడు. చంద్రగుప్తుని సమస్త మగధ రాజ్యానికి చక్రవర్తిగా నియమించేందుకు చాణక్యుడు వేసిన ఎత్తులు, రాజకీయ కుటిల నీతులు దిమ్మ తిరిగిపోయేలా ఉంటాయి. నందవంశాన్ని ఓడించే క్రమంలో ధననందుడికి సామంతుడిగా ఉన్న పర్వతక అనే రాజుతో చాణక్య మొదట్లో ఒప్పందం చేసుకున్నాడు. చంద్రగుప్త గెలిస్తే సగం రాజ్యం పర్వతకకు ఇవ్వాలి, అది ఒప్పందం. నందవంశాన్ని చాణక్య చంద్రగుప్తులు ఓడించారు. ఇందుకు పర్వతక కూడా సహకరించాడు. లెక్క ప్రకారం పర్వతకకు మగధలో సగం రాజ్యం ఇవ్వాలి. అప్పుడే చాణక్య హనీ ట్రాప్ చేశాడు. రాజకీయ కుతంత్రాల్లో చాణక్యను మించిన వారు లేరు. చాణక్య అత్యంత రహస్యంగా నిర్మించిన సైన్యాల్లో విషకన్యలు ఒకరు. ఈ విషకన్యలు తాకితే శత్రువులు మరణిస్తారు. చిన్న చిన్న మోతాదులో విషాన్ని కలిపిన ఆహారాన్ని తినిపిస్తూ ఈ విషకన్యలను ఆయుధాల్లా తయారు చేశాడు చాణక్యుడు. విషకన్యలను ఎరవేసి శత్రువులను చంపేవారు. అలాంటి ఒక అందమైన విషకన్యను పర్వతకపై ప్రయోగించారు. ఆమెతో కలిసి ఉన్నప్పుడు పర్వతక మరణించాడు. అలా పర్వతకకు రాజ్యంలో భాగం ఇవ్వాల్సిన అవసరమే లేకుండా సమస్త మగధ సామ్రాజ్యానికి చంద్రగుప్తుడిని సామ్రాట్గా చేసినవాడు చాణక్యుడు. యుద్ధం ముగిశాక కూడా నందవంశానికి చెందిన రహస్య సైన్యం చంద్రగుప్తుడిని చంపేందుకు పెద్ద కుట్రే వేసింది. చంద్రగుప్త ఏకాంతంగా నివసించే భవనం అడుగు భాగాన ఒక బంకర్ లాంటి సొరంగంలో నందుడి వంశంలో మిగిలిన సైన్యం దాక్కున్నారు. సమయం చూసి చంద్రగుప్తును చంపాలనేది వారి ఆలోచన. అలా రోజుల పాటు వారు ఆ సొరంగంలోనే ఉన్నారు. అందుకు తగ్గ ఆహార పదార్థాలను కూడా వారు నిల్వ చేసుకున్నారు. ఒక సాయంత్రం చంద్రగుప్తును కలిసేందుకు వచ్చిన చాణక్యకు చీమలు ధాన్యం గింజలను మోసుకుంటూ నేలలో బీటవారిన ఒక సందులోంచి బయటికి రావడం చూశాడు. అంత అడుగున ధాన్యం గింజలు ఎక్కడున్నాయా అని చాణక్యుడికి అర్థం కాలేదు. ఆ తర్వాత అదొక రహస్య ప్రదేశమని, అందులో సైనికులు ఉన్నారని చాణక్యుడికి అర్థమైపోయింది. వెంటనే ఆ భవనంలో ఉన్న అందరినీ బయటకు పంపేసి ఆ భవనాన్ని పూర్తిగా దగ్ధం చేయించాడు. అక్కడితో నందవంశం నామరూపాలు లేకుండా పోయింది. ట్రాయ్ స్టోరీలో ట్రాజన్ హార్స్ లాంటి కథ చాణక్యుడి కాలంలో నిజంగానే ఇలా జరిగిందన్నమాట. ఇలా చంద్రగుప్తుడిని చాణక్యుడు తన జీవితాంతం కాపాడుతూ రాజ్యాన్ని విస్తరించాడు. చంద్రగుప్త తన భుజ బలంతో, చాణక్యుడు తన బుద్ధి బలంతో భరతఖండానికి ఒక స్వరూపాన్ని, ఒక వ్యవస్థీకృత పాలనను తీసుకొచ్చారు. చంద్రగుప్త మౌర్యుడి కాలంలో కూడా మగధకు పాటలీపుత్రమే రాజధాని. సామ్రాజ్యాన్ని అటు సింధు నది వరకు, ఇటు బంగాళాఖాతం వరకు, అంటే దాదాపు భరతఖండమంతా మౌర్యుల పాలనలోనే ఉండేలా చాణక్యుడు చూశాడు. చంద్రగుప్తకు ప్రధానమంత్రిగా చాణక్యుడు 25 ఏళ్లున్నాడు. చంద్రగుప్తకు ఎదురు తిరిగిన ఏ రాజుని చాణక్యుడు వదలలేదు. అందరినీ నిర్దాక్షిణ్యంగా సంహరించాడు. అదే అతని రాజనీతి. రాజు బలంగా ఉంటేనే రాజ్యం బలంగా ఉంటుందనేవాడు. తిరుగుబాటుదారులే లేకుండా చేశాడు చాణక్యుడు. ధనిక వర్తకులతో వ్యాపారాలకి పెట్టుబడులు పెట్టించి ఆ రోజుల్లోనే కార్పొరేట్ వ్యవస్థను మొదలుపెట్టాడు చాణక్యుడు. తన అనుభవాలతోనే చాణక్యుడు అర్థశాస్త్రం, నీతిశాస్త్రం రచించాడు. అర్థశాస్త్రం గ్రంథాల్లో విషయాలు ఈ రోజులకు కూడా సరిపోతాయి. అందులో చాలా విషయాలు చాలా కఠినంగానే ఉంటాయి. ఇస్లామిక్ దండయాత్రలకు ముందు వరకు దేశంలో ఉన్న అన్ని రాజ్యాల్లో చాణక్య అర్థశాస్త్ర ప్రభావం చాలా ఎక్కువగా ఉండేది. ఆ తర్వాత ఇస్లాం దోపిడీదారులు ఎన్నో గ్రంథాలతో పాటు చాణక్య అర్థశాస్త్ర ప్రతులను కూడా చాలా చోట్ల తగులబెట్టారు. కానీ అదృష్టవశాత్తు 1905లో మైసూర్ రాజమహల్లో చాణక్య అర్థశాస్త్రం తాళపత్రం కాపీ దొరికింది. రుద్రపట్న సామశాస్త్రి అనే మహానుభావుడు చాణక్య అర్థశాస్త్రాన్ని అన్వేషించి ఆ ప్రతిని మళ్లీ ప్రపంచానికి అందించాడు. 1909లో ఈ ప్రతిని ఆంగ్లంలో కూడా అనువదించారు. తంజావూరులో ఉన్న ప్రఖ్యాత సరస్వతి గ్రంథాలయంలో ఇప్పటికీ చాణక్యుడి అర్థశాస్త్రం ప్రాచీన ప్రతి ఉంది. ఆ తర్వాత ఆ గ్రంథాన్ని అనుసరించి ఇప్పుడు దాదాపు అన్ని భాషల్లోనూ చాణక్య అర్థశాస్త్రం లభిస్తోంది. 1534 నుంచి 1500 BCE వరకు, అంటే 34 ఏళ్ల పాటు చంద్రగుప్త మౌర్యుడు అత్యంత శక్తివంతంగా భరతఖండాన్ని పరిపాలించాడు. చంద్రగుప్త మౌర్య విదేశాలతో వ్యాపారాలు, రాజకీయాలు నడిపాడు. అతనికి ఎంతో మంది భార్యలుండేవారు. వారిలో పట్టపురాణి దుర్ధర, ఆమె కుమారుడే బిందుసారుడు. చంద్రగుప్త తర్వాత అతని కుమారుడు బిందుసారుడు మౌర్య సామ్రాజ్యాన్ని పాలించాడు. ఆ బిందుసారుడు కుమారుడే అశోకుడు. అసలు ఆ బిందుసారుడి చరిత్ర ఏమిటి? భరతఖండ చరిత్రను చంద్రగుప్త మౌర్యుడితో మార్చేసిన చాణక్యుడు ఏమయ్యాడు? అశోకుడి చరిత్ర ఏమిటి? నిజంగా అశోకుడు ది గ్రేటా? ఇవన్నీ నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.